నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన బీజేపీ ప్రభుత్వ వంద రోజుల పరిపాలన భేష్ అని బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు జస్వంత్ రెడ్డి, వెంకటరమణ, మనోహర్ యాదవ్ బీజేపీ నాయకులతో కలిసి దారం గురువారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టి వంద రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ప్రజారంజక పరిపాలన కొనసాగిస్తున్నదని తెలిపారు. బీజేపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రధాని మోడీ సారథ్యంలో భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా విరాజిల్లుతోందన్నారు. అభివృద్ధి చెందిన దేశాలతో పోటీపడి దేశంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చి అన్ని వర్గాల ప్రజల మేలు కోసం పనిచేస్తున్న మోడీ ప్రభుత్వానికి మనమందరం అండగా ఉండాలన్నారు. ఇటీవల విదేశీ పర్యటనలో రాహుల్ గాంధీ భారతదేశం మీద విషం చల్లే విధంగా మాట్లాడిన మాటలు బాధాకరమని, భారతదేశం గురించి ప్రపంచ దేశాలు కొనియాడుతున్న తరుణంలో మన భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం భావ్యం కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ మీద బురద జల్లే ప్రయత్నం మానుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రమణ, సందీప్, అరవింద్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి జై. బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ, భారత్ మాతాకి.
ఇవాళ ఒక వంద రోజుల పండుగ మోదీ త్రీ డాట్ జీరో ప్రధాన మన ప్రియతమ ప్రధానమంత్రి, ప్రపంచ అగ్రనాయకుడు శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ భారతదేశం ఏ విధంగా పురోగతి డెవలప్ అవుతున్నదని మనము మాట్లాడుకోవడానికి ఇవాళ మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ వందో రోజు. ఈ వంద రోజులకు సంబంధించి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి, వంద రోజుల్లో ఏమేమి సాధించగలిగినాం, ఏం సాధించబోతున్నాం అని చెప్పడానికి కొన్ని విషయాలు ఇక్కడ చర్చించడానికి మేము ముందుకు వచ్చినాం. ఇవాళ నాతో పాటు సోదరుడు వెంకటరమణ గారు, తర్వాత సీనియర్ నాయకులు జస్వంత్ రెడ్డి గారు, మన మండలాధ్యక్షుడు మనోహర్ యాదవ్, తర్వాత వెంక సీనియర్ అడ్వకేట్ వెంకటరమణ గారు, తర్వాత గజ్వేల్ టౌన్ నాయకులు. ఇక్కడ ఈ రిపోర్ట్ కార్డ్ మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ముందు మీ ముందు కూర్చున్నాం. కొన్ని విషయాలు ఇంపార్టెంట్ మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా కానీ మనం ఎన్నోసార్లు చూసినాం కదా చరిత్రలో, ఏ ప్రధానమంత్రి అయినా మ్యాక్సిమం రెండు టర్మ్లు పనిచేసిండ్రు. ఆ తర్వాత ఎన్నో రకాల ఎలిగేషన్స్ తోటి రకరకాల ఎలిగేషన్స్ లోబడి వెనక్కిపోయినరు. తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రధానమంత్రి కాలేకపోయిండ్రు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి కావడంతో పాటు కేవలం వంద రోజుల్లో, మొదటి వంద రోజుల్లో ఇవాళటికి పూర్తున్న వందో రోజుకి ఎన్ని విజయాలు సాధించారో కొన్ని మచ్చుతునకలు చెప్తా. మొట్టమొదటిగా పదకొండు లక్షల మంది లఖ్పతి దీదీస్ ఆడవాళ్లకు, మహిళల కోసం ఏదైతే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందో ఈ కేంద్ర ప్రభుత్వం, పదకొండు లక్షల మంది లఖ్పతి దీదీస్ని తయారు చేసిన ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ రిపోర్ట్ మనం చూసుకున్నాం. అట్లనే రైతు కిసాన్ రైతులకు ఏదైతే సహాయక నిధి వస్తుందో కిసాన్ సమ్మాన్ నిధి కింద దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు డిస్బర్స్మెంట్ జరిగింది. తర్వాత రెండు లక్షల కోట్ల రూపాయలు యువతకు ఉపాధి శిక్షణ, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాల కోసం రెండు లక్షల కోట్లు. ఈ విధంగా లెక్కేసుకుంటూ పోతే రోజుల్లో పదిహేను లక్షల కోట్లకు సంబంధించినంత డెవలప్మెంట్ వర్క్ జరిగినాయి, వీటి డెలివరీ జరిగింది, ఏ అభివృద్ధి మనకు కనబడుతుంది. ఈ లెక్క ప్రకారం వచ్చే ఐదు సంవత్సరాలలో మనకు కనీసం అరవై నుంచి డెబ్బై లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి పథకాలు కేంద్ర ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఈ విధంగా చూస్తే మన దేశంలోని యువతకు, మహిళలకు ఉపాధి అవకాశాలు, రైతులకు సంబంధించిన మేలు వేసే చాలా ఉపాధి అవకాశాలు కూడా మనము చూడబోతున్నాం. ఇవాళ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ సంబంధించి ఏదైతే కొత్త రకమైన చట్టం వచ్చిందో ఆ చట్టాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించినా కానీ చాలామంది చాలా రాష్ట్రాల్లో రైతులు దాన్ని ఆహ్వానించి ఇవాళ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ క్రియేట్ చేసుకొని దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన ఏదైతే కోఆపరేటివ్ నెట్వర్క్స్ ఉన్నాయో మార్కెట్ కమిటీస్ అవన్నీ నిర్మాణం జరుగుతున్నాయి. వీటి విషయంలో కూడా రైతులు పండించే పంటలకు సంబంధించి ఆ ప్రొడ్యూస్ అంతా కూడా దేశవ్యాప్తంగా మార్కెట్ కావడానికి ఒక సుగమమైన మార్గం ఏర్పాటు చేయబడింది. మనం చూస్తున్నాం వందే భారత్ ఎక్స్ప్రెస్ కానీ, కొత్తగా ఏర్పడ్డ ఉడాన్ ఏదైతే మనకు ఎయిర్పోర్ట్లే కానీ, తర్వాత కొత్తగా నిర్మించబడిన ఎనిమిది రైల్వే స్టేషన్లే కానీ, ఎనిమిది రైల్వే లైన్లే కానీ, ఇవన్నీ చూస్తే ఆర్థిక ప్రగతి. మనము రోడ్డు రైల్వే మార్గాలు చూస్తున్నాం, హైవే మార్గాలు చూస్తున్నాం. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరుగుతున్నది, ఇండస్ట్రియలైజేషన్ జరుగుతున్నది. ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల చూసుకుంటే త్రిబుల్ ఆర్ పేరు మీద ఏదైతే కొత్తగా రీజనల్ రింగ్ రోడ్ రాబోతుందో దీని చుట్టూ కూడా ఎనిమిది పారిశ్రామిక వాడలు, తర్వాత ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో కొత్త పెట్టుబడి మన తెలంగాణ రాష్ట్రానికి, కేవలం మనకు ఉత్తర తెలంగాణకే మనము ఈ నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్ ఇచ్చింది. ఇట్లా చూసుకుంటూ పోతే గత ఈ పది సంవత్సరాల తర్వాత ఏదైతే ఒక వంద రోజులు కేవలం అంటే first quarter of first year దీంట్లోనే దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్ అభివృద్ధి నరేంద్ర మోదీ గారి హయాంలో జరిగింది. అట్లనే మనము కంపేర్ చేసుకుంటే మీరు పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ, అంతకుముందు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు కానీ, అంతకుముందు ఇందిరా గాంధీ గారు ఉన్నప్పుడు కానీ కాంగ్రెస్ హయాంలో ఎటువంటి మనం ఇవాళ చూసుకుంటే చరిత్ర చదివితే లక్షల కోట్ల కుంభకోణాలు, ఆ అది మీరు టెలికాం కుంభకోణమే కావచ్చు, కోల్ కుంభకోణమే కావచ్చు, మైనింగే కావచ్చు, అన్ని రకాల మాఫియా, స్మగ్లింగ్, దొంగ నోట్లు, వీటన్నిటిని కూడా మన బంగారు తాకట్టు పెట్టే బంగారం తాకట్టు పెట్టే పరిస్థితి ఉన్న రోజుల్లోంచి ఇవాళ మన దేశం మనం గర్వంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే అప్పులన్నీ తీర్చుకుంటా దేశానికి సంబంధించిన ఇంతకుముందు యాభై సంవత్సరాల్లో మనం ఇంతకుముందు ప్రభుత్వాలు చేసిన అప్పులన్నీ తీర్చుకుంటా self efficiency, make in India make in India programme తోటి, స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ తోటి, డిజిటల్ ఇండియా ప్రోగ్రామ్ తోటి బ్రహ్మాండంగా దేశాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ దేశం యువత అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదు సంవత్సరాల లోపు యువతకు, యాభై శాతం మంది ఇరవై ఐదు సంవత్సరాల లోపు యువతకు, వచ్చే భవిష్యత్ తరాలకు వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు వేల నలభై ఏడులో ప్రపంచంలోనే ఈ దేశాన్ని ఆర్థిక ప్రగతిలో ముందుంచడానికి నరేంద్ర మోడీ నాయకత్వ నాయకత్వంలో ఈ భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా అందరూ పనిచేస్తున్నారు. దేశ ప్రజల హితం కోరి దేశ ప్రజల బాగు కోసం ఏదైతే ఈ దేశం మన ప్రభుత్వం నడుస్తున్నదో మనం కంపేర్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు బురద చల్లడము, లేనిపోని అవాకులు చవాకులు పేలడం మనం చూసినాం. నిన్న మొన్న ఆయన విదేశాలకు వెళ్ళి రాహుల్ గాంధీ గారు జ్ఞానం లేకుండా మాట్లాడే విషయాలన్నీ కూడా మనం గమనిస్తే, మనము కంపేర్ చేస్తే భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి మోదీ గారి నాయకత్వానికి కంపారిజన్ లేదు. ప్రపంచమంతా కూడా వేయి నోళ్ళ కొన కొనియాడుతున్నది. ఇవాళ ఇప్పటికీ మనం చాలా రంగాల్లో ప్రపంచంలో ఆర్థిక రంగాల్లో జీడిపిలో కానీ కొన్ని విషయాల్లో ఆర్థిక రంగాల్లో కొన్ని సందర్భాల్లో మూడో స్థానంలో, కొన్ని సందర్భాల్లో ఐదో స్థానంలో ఎగబాకినాం మనం. రాబోయే నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా ప్రపంచంలోనే మూడో ఆర్థిక శక్తిగా ఎదిగే అవకాశం మనకు కనబడుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రజలకు తెలియజెప్పేది ఏంటంటే ఈ మోడీ గారి వంద రోజుల పాలన బ్రహ్మాండంగా సాగింది. ఈ యొక్క శాంపుల్ కార్డు మాత్రమే. మనము వచ్చే ఐదు సంవత్సరాల్లో అద్భుతమైన పాలన చూడబోతున్నాం. ప్రజలందరికీ కూడా మేలు జరగబోతున్నది. ఇదే విధంగా చూస్తే మనము ఇవాళ ఇంకొక అంశము మనం కంపారిటివ్లీ తీసుకోవాల్సిన అంశం వేలుమునుకుంటున్నది. ప్రత్యేకంగా ఈ సభ్య బీజేపీ సదస్యత అభియాన్ ఏదైతే జరుగుతున్నదో దాంట్లో భాగంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల మంది సభ్యత్వాలు తీసుకున్నారు స్వచ్ఛందంగా. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఆదరిస్తున్నారు. మా కార్యకర్తలు ఎక్కడ పోయినా ప్రజలు ఆదరిస్తున్నారు. ముఖ్యంగా గజ్వేల్ ప్రాంత ప్రజలకు, సిద్దిపేట జిల్లా వాసులకు చెప్పేది ఏంటంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ సదస్యత అభియాన్లో భాగంగా జరుగుతున్న కార్యక్రమాల్లో గజ్వేల్ కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే గజ్వేల్ నియోజకవర్గాన్ని మూడో స్థానంలో నిలబెట్టారు. ఇది మొదటి స్థానానికి పోవడానికి అందరూ కూడా చురుగ్గా పనిచేస్తున్నారని గర్వంగా చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. ఈ విధంగా ఆలోచిస్తూ పోతే మేము ప్రతిపక్షాలను కానీ, ఇంతకుముందు ప్రభుత్వాలను కానీ, ఇంతకుముందు ఏదైతే మనము ఈ మధ్య విమర్శలు చూస్తున్నామో మోదీ గారిని పనిగట్టుకొని మాట్లాడడం తప్పితే వాడి మీద కన్స్ట్రక్టివ్గా ఒక క్రిటిసిజం లేదు. జరుగుతున్న అభివృద్ధిని అందరూ అప్రిషియేట్ చేయాలి, ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేయాలని మేము కోరుతూ ఈ వంద రోజుల మోదీ గారి పాలనను అభినందిస్తూ ముగిస్తున్నాం. ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి పథకాల్లో భాగంగా ప్రజలందరూ కోరుకునేది, ప్రజలందరూ ఎక్స్పెక్ట్ చేసేదాన్ని మోదీ గారు డెలివరీ చేస్తున్నారు. మనమైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అబ్రివేషన్ కావచ్చు, తర్వాత ఇప్పుడు one one nation one education ప్రోగ్రామే కావచ్చు, ఇట్లా చూసుకుంటూ పోతే ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఏదైతే వచ్చిందో అది చాలా అద్భుతమైన విషయం. పార్టీలు మెజారిటీ పార్టీలు అందరూ ఆల్రెడీ అప్రూవ్ చేశారు కాబట్టి దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉన్నది. Party union cabinet ministry already approve చేసింది కాబట్టి వచ్చే మనము కొన్ని సంవత్సరాలలో కొత్తగా జనాభా లెక్కల ప్రాతిపదికన ఏదైతే కొత్త జనాభా లెక్కలు జరుగుతాయో వాటిని బేస్ చేసుకొని స్టేట్స్, కాన్స్టిట్యూన్సీస్, అసెంబ్లీలు, పార్లమెంట్లు రీఆర్గనైజేషన్ జరగబోతుందో అందులో రెండు విషయాలు ఇంప్లిమెంట్ జరుగుతుంది. ఒకటేమో దేశవ్యాప్తంగా ఒకటే సైమల్టేనియస్ ఎలక్షన్ ఉంటుంది, అంటే అసెంబ్లీలకు పార్లమెంటుకు కలిపి ఒకటేసారి దేశమంతా ఎలక్షన్ ఉంటుంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా స్థానిక సంస్థలకు కూడా అంటే సర్పంచులు, మున్సిపాలిటీలకు కూడా ఒకటేసారి ఎలక్షన్ ఉంటుంది. ఈ రెండు కూడా ఇంపార్టెంట్ విషయాలు. ఇందులో వచ్చే తరంలో మినిమం పదిహేను శాతం నుంచి ముప్పై మూడు శాతం వరకు మహిళలకు రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి రాజకీయంగా ట్రాన్స్పరెన్సీ, గవర్నెన్స్, తర్వాత ఫేర్ గవర్నెన్స్ మోదీ గారి పాలనలో వస్తుంది. ఒక్కసారి ఎప్పుడైతే ఈ one nation one election, జమిలీ ఎలక్షన్ ఇంప్లిమెంటేషన్ అవుతుందో, ఒక్కసారి ఎలక్షన్ జరిగిపోతే మిగతా ఐదు సంవత్సరాలు కూడా టెన్ ఇయర్లో అందరూ ఈ బురద చల్లుకోవడము, రాజకీయంగా కొట్లాడుకోవడము, పార్టీలు మారడము, ఇట్లాంటి బై ఎలక్షన్లు రావడము, మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లు రావడం కాకుండా ఐదు సంవత్సరాలు అందరూ కూడా డెవలప్మెంట్ మీద, ప్రోగ్రెస్ మీద, మానవ అభివృద్ధి మీద ఫోకస్ పెట్టడానికి పనికొస్తుంది. కాబట్టి ఇది ఓవరాల్ అందరికి కూడా మంచిదని అభిప్రాయపడుతూ ఈ దేశ ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా తెలంగాణ ప్రజలను, అందులో మరీ ముఖ్యంగా గజ్వేల్ ప్రాంత ప్రజలు, సిద్దిపేట ప్రాంత ప్రజలందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. భారత్ మాతాకి.
జై.